సాయిరామ్. నా పేరు గన్నవరపు నాగేశ్వరరావు. మాది Khammam జిల్లా నేలకొండపల్లి మండలం పైరనపల్లి గ్రామం. మా నాన్నగారు గన్నవరపు సుబ్బయ్య గారు, అమ్మగారు గన్నవరపు జయలక్ష్మి గారు. మేము నలుగురు అబ్బాయిలు, ఒక అక్క. నేను రెండవ సంతానంగా నేనున్నాను. నేను అరవై ఎనిమిది అక్టోబర్ ఇరవై ఐదో తారీఖున జన్మించడం జరిగింది. విద్యాభ్యాసం దృష్ట్యా Khammam వచ్చిన ఇక్కడే సెటిల్ కావడం జరిగింది. నా యొక్క భార్య గన్నవరపు రాజలక్ష్మి, ఆమెతోని పంతొమ్మిది వందల తొంభై మూడు ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు నాడు మాకు వివాహం జరిగింది. ఆమె కూడా చక్కటి భక్తురాలు. ప్రతివారం సత్యసాయి మందిరం కార్యక్రమాలకి, భజన్స్కి ఆమె ఎక్కువగా అటెండ్ అవుతూ వచ్చేది. నేను మా మిస్సెస్ దింపటానికి తీసుకెళ్ళటానికి వస్తూ వస్తూ ఎప్పుడన్నా ఒకసారి కూర్చోవడం జరిగింది. అయితే మాకు ఇద్దరు పిల్లలు. తొంభై నాలుగులో పెద్దబాబు అఖిల్, ఇప్పుడు బాబు సాఫ్ట్వేర్, మొన్ననే ఆగస్టు ఇరవై రెండు మ్యారేజ్ చేసుకున్నాం. కోడలు కూడా సాఫ్ట్వేర్, అమ్మాయి పేరు తిరుమల సాహితి. చక్కగా మేము సెట్ అయి ఉన్నాం. రెండవ బాబు తొంభై ఏడు మార్చి ముప్పైన యశ్వంత్ జన్మించాడు. అయితే దీనికంటే ముందు సత్యసాయి బాబా వారిని నేను ఏ విధంగా నమ్మి ఈ యొక్క ఫోల్డ్లోకి రావడం జరిగింది అనేది తెలియజేద్దాం అనుకుంటున్నాను. నాకు మ్యారేజ్ కాకముందు Khammam నుంచి ఒక మూడు బస్సులు నాలుగు బస్సులు పుట్టపర్తి పెట్టారు. నాకు అసలు ఏమీ నాలెడ్జ్ లేదు. ఒక చిన్న కెమెరా హ్యాపీగా ఒక ఆరు వందల రూపాయల కెమెరా తీసుకొని మా చుట్టాల వాళ్ళకి, ఫ్రెండ్స్ వాళ్ళకి తీయటం జరిగింది. వీళ్ళు పుట్టపర్తి వెళ్ళడం లాస్ట్ రెండు సీట్లు ఖాళీ ఉంటే మా మామయ్య మేనమామ కొడుకుతోని నేను కూడా ఆ బస్సులో బుక్ చేసుకుని వెళ్ళడం జరిగింది. వెళ్ళేటప్పుడు సత్యసాయి బాబా దేవుడు కాదు, ఆయన నిజంగా దేవుడైతే ఈ కెమెరాలో నేను ఆయన ఫోటో తీయాలి. రెండవది ఏంటంటే పాద నమస్కారం దొరికితే భగవంతుడు ఆశీర్వదించినట్టుగా వీళ్ళు చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఆ పాద నమస్కారం మాకు ఇవ్వాలి. ఈ రెండు కనుక ఖచ్చితంగా ఈ యాత్రలో సత్యసాయి బాబా వారు నాకు అనుగ్రహిస్తే నేను ఆయన్ని దేవుడని నమ్ముతానని నా మనసులో నేను అనుకోవటం, మా యొక్క మామయ్య కొడుకుతోని షేర్ చేసుకోవడం జరిగింది. వెళ్ళాము, మూడు రోజులు ఉన్నాము. ఆ వెళ్ళేటప్పుడు కెమెరాస్ not allowed కాబట్టి పాత ప్రశాంతి నిలయంలో బయట కాంపౌండ్ వాళ్ళ నుంచి ఒక చిన్న కొడాక్ కెమెరాతోని నేను ఫొటోస్ తీస్తుంటే పెద్ద పెద్ద క్రికెట్ గేమ్స్ రికార్డ్ చేసే పెద్ద కెమెరా వాళ్ళు చూసి నన్ను హేళనగా నవ్వారు. ఈ కెమెరా మీద నువ్వు ఫోటో తీస్తావా అన్నట్టు తీసి అన్నారు. అయినా సరే నేను నా యొక్క ఆరాటంలో ఫోటో తీయాలని అటు ఇటు అటు ఇటు తిరిగి ఎక్కడా ప్లేస్ లేక వచ్చా గేట్ దగ్గర నిలబడ్డాను. స్వామి అటు ఇటు అటు ఇటు తిరుగుతూ డైరెక్ట్గా గే ఇప్పుడు నాకు ఒక ఐదు అడుగుల దూరంలో వచ్చి బాబా ఇలా నిలబడ్డాడు. టక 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 ఒక మూడు ఫొటోస్ తీసుకోవడం జరిగింది. Khammam నుంచి వెళ్ళిన నాలుగు బస్సుల వాళ్ళు కూడా చక్కగా చప్పట్లు కొట్టారు. ఎందుకంటే బాబా నన్ను ఆశీర్వదించినట్టుగా అక్కడ వాళ్ళు ఆ విధంగా ఫీల్ అయ్యారు. అయిపోగానే అందరూ వచ్చి నాకు కంగ్రాట్స్ చెప్పారు. స్వామి నీ దగ్గరికి వచ్చి ఫోటో దిగాడు నా చిన్న కెమెరాలో అనే ఒక సంతోషం అనేది ఫస్ట్ నన్ను చేంజ్ చేసేసింది. అయినా సరే మనం మానవులం కాబట్టి ఖచ్చితంగా నాకు పాద నమస్కారం ఇస్తేనే నువ్వు బాబా నేను నమ్ముతా, లేకపోతే నేను ఈ విషయంలో విశ్వసించను అని మనసులో మూర్ఖంగా అనుకున్నాం. త్రీ డేస్ ప్రోగ్రామ్ కంప్లీట్ అయింది. నైట్ బయలుదేరుతున్నాం ఎనిమిదింటికో ఎనిమిదిన్నరకు అనుకున్నారు. తీరా బయలుదేరే టైంలో నా మనసులో బాధ ఉంది, అయ్యో పాద నమస్కారం ఇస్తే నేను ఇంకొంచెం చేంజ్ అయ్యేవాడినేమో, సరే ఏదైతే అనుకుని బయలుదేరుతుంటే Khammam వాళ్ళు ఆగండి రేపు పొద్దునే వెళ్ళాలని చెప్పి మళ్ళీ ఏదో మెసేజ్ వచ్చింది. ఆ Khammam వాళ్ళు ఆగారు. మధ్యలో ఎక్కడ ఎలాంటి స్పెషల్ దర్శనాలు లేవు. పొద్దున్నే దర్శనం చేసుకుని వెళ్దాం అనుకున్న టైంలో లక్కీగా ఈ యొక్క టోకెన్స్ ఇవ్వటం, సీరియల్ లైట్ పోయేసరికల్లా మేము నాలుగో నెంబరు ఐదు నెంబరు వచ్చింది. ఎంత ప్రయత్నం చేసినా ఫస్ట్ నెంబర్లోకి రాలేకపోయాము. అయినా సరే ఆ కూర్చున్నప్పుడు డెడ్ ఎండ్ ఇటు సైడ్ ఒకవేళ ఏమైనా వస్తాడేమో అని చెప్పి అటు కూర్చుంటే ఎవరిని అడిగినా ఇటు పక్క రారు, వాళ్ళు ఆలయంలో వెళ్తారు స్వామి అన్నారు. కానీ అది మా యొక్క అదృష్టం, స్వామి అటు ఇటు తిరిగి డైరెక్ట్ మా దగ్గరికి వచ్చి పాదనమస్కారం ఇవ్వటమే కాదు తల మీద చేయి ఆశీర్వదించడం జరిగింది. అది కేవలం నేను ఎవరితోనైతే షేర్ చేసుకున్నానో మా మేనమామ కొడుకు నగేష్ నేను మా ఇద్దరికీ వచ్చింది. ఎక్సెప్ట్ టోటల్గా Khammam నుంచి పోయిన నాలుగు బస్సుల్లో కూడా అసలు ఆ యొక్క ఇన్సిడెంట్తోని నేను పూర్తిగా సత్యసాయి బాబా మన మనసులో ఉన్న ఆలోచన గమనించి మనకి ఆశీర్వదించింది కాబట్టి నేను కూడా బాబా గారిని నేను నమ్మటం జరిగింది. అదేవిధంగా తొంభై ఎనిమిదిలో మేము ఒక సాయి భజన మండలి అని ఒక చిన్న భజన మండలిని స్టార్ట్ చేసి భజన చేయటం అలవాటు చేసుకున్నాం. ముఖ్యంగా అది సత్యసాయి సేవా సమితి కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నటువంటి మా అన్నయ్య గారు గన్నవరపు ఆదినారాయణ, జిల్లా స్పిరిచువల్ కోఆర్డినేటర్, మా మేనమామ దామోదర్ గారు, వీళ్ళని స్ఫూర్తిగా తీసుకుని వీరి సమితిలోకి నేను ఎంటర్ అయ్యి మేము కూడా గురువారం గురువారం భజన్స్ పెట్టి ఇవాటికి ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సేమ్ సత్యసాయి భజన అంతా ఎక్కువ మంది రాకపోయినా ఒక ముప్పై మంది నలభై మందితో ప్రతి గురువారం ఫ్రీ సర్వీస్ నేను వాళ్ళకి వెళ్ళి చేయటం, అదేవిధంగా సత్యసాయి సేవా కార్యక్రమాలని స్ఫూర్తిగా తీసుకొని మేము ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయటం, ఈ యొక్క కార్యక్రమాలు నడపడం అనేది నిజంగా భగవంతుడు ఈ జన్మకు నాకు ఇచ్చిన అదృష్టంగా నేను భావిస్తున్నాను.
ఈ కోవలోనే మా ఊర్లో ఉన్న మా మిస్సెస్ అదే ఊరు కాబట్టి ఆమెను చేసుకోవడం వల్ల అక్కడ ఉన్న ఆ ఊరితో ఉన్న అనుబంధంకి మా ఊర్లో ప్రసన్న ఆంజనేయ స్వామి దేవాలయం అని ఒక చిన్న ఒక బాత్రూమ్ గదంతో ఉన్న దేవాలయాన్ని ఒక పదిహేను ఇరవై లక్షలు కలెక్ట్ చేసి Khammam నుంచి ఇప్పుడు చాలా బ్రహ్మాండమైన దేవాలయంగా మార్చి వాళ్ళు దానికి తొంభై ఏడో సంవత్సరం నుంచి నిత్య నైవేద్య కార్యక్రమాన్ని చేయటం కోసం మేము చేసిన కృషి భగవంతుడు మాకు ఇచ్చిన అదృష్టంగా భావిస్తున్నాం. ఇప్పుడు ఎండోమెంట్ నుంచి కూడా ఆ యొక్క ఆలయానికి డబ్బులు వస్తున్నాయి, చక్కగా డెవలప్ అయింది. మనం మానవ జన్మ ఎత్తినందుకు గాను మన పుట్టింటికి మనం ఏం చేసామన్నట్లుగా ఆ ఊరికి ఆ గుడికి బాధ్యతని తీసుకోవడం నాకు భగవంతుడు నేను ఎన్ని జన్మల పుణ్యం చేసుకున్నానో నన్ను అక్కడ సెలెక్ట్ చేసుకోవడం అనుకోవడం, ఆ గ్రామస్తులు అక్కడున్న మా ఫ్రెండ్స్ అందరూ కూడా సహకరించి చక్కటి డెవలప్మెంట్ కార్యక్రమం చేసి ఆ గుడి పేరు మీద కొంత అమౌంట్ కూడా తయారు చేసి పక్కా పెట్టుకోవడం జరిగింది. ఈ టైంలో తొంభై ఏడు మార్చి ముప్పైన మా యొక్క రెండవ బాబు పుట్టినప్పుడు ఒక నాలుగు నెలలకు ఐదు నెలలకు బాబుకి ఆయాసం వస్తుంటే Khammam తీసుకొచ్చి కలిక్ డాక్టర్ దగ్గర చూపించడం జరిగింది. ఆయన బాబుకి హార్ట్ హోల్ ఉంది, అర్జెంటుగా తీసుకెళ్ళి మీరు మద్రాస్ రైల్వే మిషనరీ హాస్పిటల్లో చెరియన్ డాక్టర్ దగ్గర పిల్లలకి బైపాస్ అది స్టంట్ అది హోల్ ఎలా అంటే వాల్వ్ పడింది, బ్లూ బేబీ గోర్లు కానీ పాదాలు కానీ చేతులు కానీ వేళ్ళు కానీ అన్ని అరచేతులు కానీ బ్లూ కలర్లో మారిపోయి బాబు ఎదగట్లేదు, నడవట్లేదు. అలాంటి పరిస్థితుల్లో మేము సార్ పుట్టపర్తి వెళ్తామని అంటే మీరు Khammam బస్ స్టాండ్ దాటినా కూడా బతుకుతున్నా బతుకున్నా తెలవదు, పిచ్చోడా, ముందు అర్జెంటుగా అక్కడ హాస్పిటల్లో పెట్టుకొని అంబులెన్స్ తీసుకొని ఎక్కడికైనా పోయి ఆపరేషన్ చేయించుకోమన్నారు. నేను ఒక చిన్న ఫోటోగ్రాఫర్ని, అది కూడా ప్రొఫెషనల్గా కాదు అప్పట్లో. ఎలాంటి పరిస్థితుల్లో నాకు ఏం స్వామి అని చెప్పి నేను బాగా ఏడ్చి అయితే ఏం చేద్దాం అని చెప్పి మా అన్నయ్య గారిని తీసుకుని పుట్టపర్తి బయలుదేరాను. బాబుకి అప్పుడు ఐదు నెలలు. అప్పుడు బాబు పరిస్థితి ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం నాలుగు సార్లు హార్ట్ స్ట్రోక్ వచ్చినట్టుగా కళ్ళు తేలేసి ఆయాసంతోనే ఉండేవాడు. విత్ ఇన్ సెకండ్స్లో ఆక్సిజన్ పెడితేనే సెట్ అయ్యేవాడు. కానీ మాకు ఆక్సిజన్ సిలిండర్ లేదు, వాడంతా వాడే రికవర్ అయ్యేది. అట్లా ఆ వారం రోజుల్లో చాలా ఇబ్బంది అయింది. మేము పుట్టపర్తి వెళ్తున్నాం. సికింద్రాబాద్ స్టేషన్లో జోరు వాన, బాబుకి మళ్ళీ స్ట్రోక్ లెక్క వచ్చింది, ఫిట్స్ లెక్క వచ్చేసరికి కాళ్ళు తలేస్తాడు, ఏం పట్టించుకోడు. చుట్టూ యాభై నుంచి వంద మంది ఉన్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మేము పుట్టపర్తి సికింద్రాబాద్ నుంచి పుట్టపర్తి వెళ్ళే ట్రైన్ రూట్లో ఏదో ట్రాక్ డిస్టర్బెన్స్ ఉండి బండ్లు మొత్తం వయా మిర్యాలగూడ నడికుడి గుంటూరు నుంచి మళ్ళీ పుట్టపర్తి పోవాలని చెప్పారు. అంతా భయంగా ఉంది. మా బ్రదరు ఏం చేద్దాం అన్నాడు.
మనం వెళ్ళేది బాబా వారి దగ్గరికి వెళ్తున్నాం. బాబుకి ప్రాణం ఉంటే తీసుకెళ్ళి ఆయన చూపిద్దాం, లేకపోతే ఎట్లయినా గుంటూరు వెళ్తుంది కదా, గుంటూరు నుంచి విజయవాడ నుంచి Khammam వచ్చేద్దాం అని చెప్పి వెళ్ళటం, ఫుల్ వర్షం, అక్కడికి వెళ్ళటం జరిగింది. మా అన్నయ్య గారు ఆయనకున్న సమితిలో ఉన్న పరిచయాల కోసం సత్యసాయిబాబా ఫస్ట్ ముందు లైన్లో దర్శనం ఇస్తే ఆయన ఆశీస్సులతో ఏమైనా రికవర్ అవుతాడేమో, ఇంకెక్కడన్నా హాస్పిటల్లో మంచి ట్రీట్మెంట్ జరుగుతుందని విశ్వ ప్రయత్నం చేశాడు. ఎక్కడ రికమెండేషన్ అనేది చల్లలేదు, ఎక్కడ మాకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. అలాంటి పరిస్థితుల్లో Khammam నుంచి రాజుగారు అని వాళ్ళ ఫ్యామిలీ అక్కడే ఉంటుంది. ఆయన బాబా వారి తమ్ముడు జానకిరామ గారు అనుకుంటాను, ఆయన ద్వారా ట్రై చేస్తానని చెప్పి ఆయన కూడా తిరిగాడు. అది కూడా సఫలం కాలేదు. బాబుని తీసుకొచ్చి వాసవి సత్రంలో మంచం మీద దుప్పట్ల పరిచి మంచం కింద పడుకోబెట్టాం మేము. అలాంటి పరిస్థితులలో చాలా డిసప్పాయింట్ అయ్యాను. పుట్టపర్తి స్పెషాలిటీ హాస్పిటల్లో చూస్తే సీరియల్ మూడు నాలుగు సంవత్సరాల తర్వాత వస్తుందని చెప్పారు. ఏం చేయాలో అంత ఆగమ్య గోచరం ఉన్న పరిస్థితుల్లో తెల్లారి పొద్దున మేము వెళ్లాల్సింది. రోజుకు ఒక నాలుగైదు సార్లు ఈ ఫిట్స్ లెక్క రావటం, స్ట్రోక్ లెక్క రావటం, ఏ టైంలో హార్ట్ ఆగిపోద్దో మాకు తెలియదు. అలాంటి సిచ్యువేషన్ ఎదుర్కొంటూ త్రీ డేస్ అక్కడ ఉండి రేపు పొద్దున వెళ్దాం అనుకున్నాం. ఎందుకు నాలుగింటికి మా అన్నయ్య లేపి ఒకసారి దర్శనం చేసుకుని వెళ్దాం, మనం ఆరింటికి బస్కి వెళ్తున్నాం కదా అన్నాడు. లేచాక నేను స్నానం చేయాలా అని అడిగాను. అవసరం లేదురా, ఏం కాదు అన్నాడు. అన్న అతను ఆయన లోపలికి పోయి స్నానం చేస్తున్నాడు. ఏంటి నన్ను నా కోసం ఉంటా అని చెప్పి అసలు అక్కడ క్యూ లైన్లో సీరియల్ అయిపోతుందో అని నా టెన్షన్, ఎట్లా ఎప్పటికైనా మనకి ఫస్ట్ లైన్లో బాబాకి మనం చెప్పుకోవచ్చు అని ఒక ఆలోచనతో అనుకున్నాను నేను. ఆ చికాకులోనే నేను వెళ్ళిపోయాను. నేను డైరెక్ట్గా అన్నయ్య తయారైతే వస్తానన్నా కూడా ఆపుకుని వెళ్ళటం జరిగింది. వెళ్ళాక నేను ఎంతైతే భయపడ్డానో సేమ్ అదే జరిగింది. సీరియల్లో కూర్చున్న వాళ్ళందరూ కంప్లీట్ చేసి మిగిలిన వాళ్ళందరూ ఆపెక్కిస్తున్నారు. కానీ చాలా బాధ అనిపించి పోయి ఆ వినాయకుడి దగ్గర కూర్చొని సరిగా ఐదేదో అయింది, ఒక పదకొండు ప్రదక్షిణాలు చేసి దర్శనం చేసుకుని వెళ్దాం అనుకున్నాను. ఐదు ప్రదక్షిణాలు చేశాను. ఆరో ప్రదక్షిణ చేసే టైంలో ఒక అతను అధికారి వచ్చి ఈ కూర్చున్న వాళ్ళందరినీ కొంచెం జరిపితే ఇంకొక లైన్కి అవకాశం ఇచ్చేవాళ్ళు కదా అని చెప్పి వాళ్ళని జరపటం, కొంతమంది వచ్చి కూర్చోండి అని చెప్పి ఆ చివరి లైన్లో కూర్చోబెట్టేటప్పుడు ఆరో ప్రదక్షిణ మధ్యలో పోయి నేను ఆ లైన్లో కూర్చోవడం జరిగింది. గుడ్ లక్లో అదే లైన్ ఫస్ట్ లైన్ వచ్చింది నాకు. ఎంత పబ్లిక్ ఉందంటే అంత పబ్లిక్లో ఆ రాజుగారు ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, కానీ అంత ప్లేస్లో అంత జనంలో నా దగ్గరకు వచ్చి వెనక కూర్చొని, స్వామి నీకు అనుగ్రహం ఇచ్చాడు, ఫస్ట్ లైన్ నీకు వచ్చింది, ఒక లెటర్ రాయి అని చెప్పాడు. అసలే ఇక్కడ హాస్పిటల్లో నాకు సరైన ట్రీట్మెంట్ జరగలేదు, ఏం లేదు, సరే అనుకోకుండా ఫస్ట్ లైన్ వచ్చింది, ఏమని రాస్తానండి లెటర్, నా దగ్గర పెన్ను లేదు పేపర్ లేదు అన్నాను. ఇది దూరం నుంచి చూసిన అతను మేము అడగకుండా ఒక డైరీ నుంచి ఒక పేపర్ తెచ్చి ఇచ్చాడు, ఒక అతను పెన్ను ఇచ్చాడు. రాసి ఇలా పట్టుకున్నాను. పట్టుకున్నాక ఇలానే చేయను రాజుగారు అన్నాను. ఏం చేస్తారు ఇవ్వండి అన్నాడు. ఇది గమనించిన అతను ఒక అతను సత్యసాయి యాన్లో ఉన్న కవర్ ఒకటి పంపించాడు. పట్టుకున్న స్వామి, నా లెటర్ తీసుకోవాలి, బాబు ప్రాబ్లం తగ్గాలి, ఏదో పరిష్కారం చేయి, నేను ఒక సామాన్య ఫోటోగ్రాఫర్ని, నాలుగైదు లక్షలు ఖర్చు పెట్టి ఆపరేషన్ చేయించలేను, కానీ నీ మెడికల్ వల్ల వానికి ఏదో ఒకటి చేయాలి అని చెప్పి దండం పెట్టుకుని కూర్చున్నాను. ఈ యొక్క పది పది పదిహేను మందికి ఒక వాలంటీర్ లెక్క మన ముందు కూర్చుంటాడు బాబా వాళ్ళు వచ్చినప్పుడు. ఆయన ఒక అతను వచ్చి నా దగ్గర కూర్చుని, నువ్వు స్వామికి లెటర్ ఇస్తావు కదా, దాంతోపాటు మా అమ్మాయి పెళ్లి కార్డు ఉంది, ఇది కూడా కల్పించు, కలిపి స్వామికి ఇవ్వు అన్నాడు. నా చికాకులో ఆయన మీద నేను ఎంతో చికాకు ప్రవర్తించాను. ఏమని, నాదే తీసుకుంటాడో తీసుకోవడో తెలియదు, నేను నీ లెటర్ తీసుకోను అన్నాను ఆ సెల్ఫిష్గా. ఆయన ఒకటే అన్నాడు, నానా ఇస్తే తీసుకుంటే రెండు తీసుకుంటాడు, లేదా రెండు తీసుకోడు, నువ్వు ఎందుకు అలా ఫీల్ అవుతున్నావు అన్నాడు. అంతమందిలో నాకు అక్కడ ఒక చెంప మీద కొట్టినట్టు అనిపించి నా తప్పు నేను అంగీకరించుకొని క్షమించు అని మనసులో బాబాను కోరుకొని రెండు పట్టుకున్నాను. ఒక నాలుగైదు పర్సన్స్ పక్క నుంచి బాబా వచ్చి మళ్ళీ ఎదురుగా వెళ్ళాడు. ఎదురు నుంచి మళ్ళీ ఒక ఐదారు పర్సన్స్ లెఫ్ట్ సైడ్ రావాలి, నా దగ్గరకు వచ్చే అవకాశం లేదు. ఆ ముందు పోయిన బాబా ఎందుకో వెనక్కి తిరిగి వచ్చి నా దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. నిలబడి నా కళ్ళకెళ్ళి చూస్తున్నాడు. వెనక రాజుగారు లెటర్ లెటర్ పాద నమస్కారం చేసుకోవాలనుకున్నాడు. నేను నా లెటర్ తీసుకుంటే ప్రాబ్లం తగ్గుద్దని ఆలోచనతో లెటర్ అలానే పెట్టుకున్నాను. కళ్ళకెళ్ళి సీరియస్గా ఒక పదిహేను ఇరవై సెకండ్లు చూసి ఆయన నా చేతిలోంచి ఆ లెటర్స్ తీసుకోవటం, ఎమ్మటే నేను పాద నమస్కారం చేసుకోవడం జరిగింది. ఎమ్మటే అక్కడ ఉన్న వాలంటీర్ thank you అని చెప్పి నాకు చెప్పాడు. బయటికి రాగానే చాలామంది వచ్చి నన్ను టచ్ చేసి వెళ్తున్నారు, కంగ్రాట్స్ అని చెప్తున్నారు. ఈలోపు అన్నయ్యను ఆ యొక్క గుంటుపల్లి విశ్వేశ్వరరావు గారు కూడా వెనక నుంచి నన్ను లెటర్ తీసుకోవడం, పాద నమస్కారం చేయడం చూశారు. వాళ్ళు కూడా ఇప్పటి నుంచి నీకు బాబా నీ యొక్క బాబు ప్రాబ్లం స్వీకరించినట్టు అని చెప్పడం జరిగింది. అక్కడి నుంచి ఆ ఆనందం మీద వచ్చి ఆ బాబు పడుకునే ఉన్నాడు. వాడి పొట్ట మీద హార్ట్ దగ్గర ఎన్ని ఆ బాబాని స్పర్శించిన ఆ చేత్తోని అట్లా రాయటం జరిగింది. మీరు నమ్మినా నమ్మకపోయినా సత్యం, ఆ సెకండ్ నుంచి ఐదు సంవత్సరాలు ఆ ఫిట్స్ రాలేదు. అంటే ఆ యొక్క బాబా ఆ యొక్క ఫిట్స్ ఆ హార్ట్ స్ట్రోక్ అనేది ఆపాడు. అయిపోయింది, ఐదు సంవత్సరాలు అయిపోయింది కదా, పుట్టపర్తి వెళ్ళాం, మళ్ళీ బాబు మంచిగా ఉంటున్నాడు, మాట్లాడుతున్నాడు, కాకపోతే ఏదైనా పట్టుకొని నిలబడతాడు తప్ప నడవట్లేదు. ఆపరేషన్ కోసం వెళ్ళాము అని చెప్పి మళ్ళీ పుట్టపర్తి ఐదు సంవత్సరాల తర్వాత వెళ్ళటం, మళ్ళీ ఫస్ట్ లైన్ రావటం, బాబా మా బాబుకి వెళ్ళి చూసి ఎలా ఎలా అనుకుంటే వెళ్ళిపోవటం, మాకేం అర్థం కాలేదు. త్రీ డేస్ తర్వాత మళ్ళీ పుట్టపర్తి నుంచి Khammam వచ్చిన హాఫ్ అన్ అవర్లో హార్ట్ అటాక్ వచ్చి ఆ రోజు నైట్ చనిపోవడం జరిగింది.
చాలా ఫీల్ అయ్యాను. కానీ ఎవరిని అడిగినా ఒక బాబు మనిషి అనేవాడు పుట్టాక ఖచ్చితంగా చనిపోవాలి, కాకపోతే నీకు ఒక ఐదు సంవత్సరాలు ఆ యొక్క అనుభూతిని ఉంచాడు. ఆ ఐదు సంవత్సరాలు కూడా సత్యసాయిబాబా ఆశీర్వదించి అది ప్రొలాంగ్ చేశాడు. ఆయన టైం అంతవరకు వచ్చింది కాబట్టి అలా అనుకోవటం. తర్వాత అదే రోజున అనిల్ అంబానీ కూడా మా బాబుకు వచ్చిన హార్ట్ అటాక్ టైంలోనే అనిల్ సారీ క్షమించాలి ధీరుభాయ్ అంబానీ, అనిల్ అంబానీ గారి ఫాదర్ గారు రావటం, ఆయన పంతొమ్మిది రోజులు హాస్పిటల్లో ఉండి మూసిన కానీ తెరవలేదు. దేశ విదేశాల నుంచి పెద్ద పెద్ద డాక్టర్స్ రావటం, లాస్ట్కి ఆ ధీరుభాయ్ అంబానీ గారు చనిపోవడం జరిగింది. కల్పనా చావ్లా ఆమె పెద్ద అంతరిక్ష శాస్త్రవేత్త, మా బాబు చనిపోయిన టైంలో చనిపోవటం, ఇవన్నీ కూడా ఇక భగవంతుని విధి, మనం ఏదైతే రాయిందో అది కర్మ అనుభవించాలని అనుకోవటం జరిగింది. ఆ విధంగానే సత్యసాయి ఫోల్డ్లోకి వచ్చిన నేను ఈరోజు మా ఫ్యామిలీ మొత్తం, మా బ్రదర్స్ ప్రతి వారం కార్యక్రమాలు పాల్గొనడం, అవకాశం ఉన్నంత నగర సంకీర్తన రావటం, సత్యసాయి సేవా కార్యక్రమాల్లో కూడా పాల్పంచుకోవడమే కాకుండా మా యొక్క సొంత సాయి భజన మండలి ఈ గ్రూప్ నుంచి కూడా అందరినీ మోటివేట్ చేసి సంవత్సరానికి ఒక లక్ష లక్ష యాభై వేలు అన్ని కులస్తులకి అన్ని మతస్థులకి సేవా కార్యక్రమాలు చేసేటట్టుగా కార్యక్రమాలు నిర్వహి నిర్వహించుకుంటూ రేపు డిసెంబర్ పదవ తారీఖు నాడు ఈ యొక్క భజన మండలిని స్థాపించి ఇరవై ఆరో వార్షికోత్సవం జరుపుకోవడం అనేది నిజంగా మాకు ఆ యొక్క బాబావారి ఆశీస్సులే. నేను షిరిడి సాయిని కొలిసిన, సత్యసాయిని కొలిసిన, రేపు ప్రేమ సాయి అయినా సరే అందరూ ఒకటే అనే ఆలోచనతోటి ఇక్కడ నేను సమితిలో నేర్చుకున్న ఏ యొక్క విషయాలైనా సరే భజన మండలి సభ్యులతో చర్చించి ఈరోజు చక్కటి కార్యక్రమాలు నిర్వహించుకోవడం అనేది నిజంగా ఆ యొక్క సత్యసాయి నాథుడు మాకు ఇచ్చిన అవకాశంగా భావిస్తూ అందరికీ సాయి.